So Pernati Naturals అధినేత మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. మేడం, ఈ ఉత్పత్తులు nellore కు తీసుకురావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఆర్గానిక్ ఫార్మింగ్, ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అనేవి హెల్త్ వైజ్ చాలా మంచిది. సో అందరికీ ఇంట్రడ్యూస్ చేద్దాం, హెల్త్ పరంగా మంచిది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జెన్యున్గా పండించే రైతుల కోసం చూస్తున్నారు. మేము సొంతంగా పండిస్తున్నాం కాబట్టి ఇంట్రడ్యూస్ చేద్దాం అని చెప్పి ఈ స్టోర్ స్టార్ట్ చేసాం.
సో నేను అక్కడికి వచ్చినప్పుడు చూశాను, స్వయంగా మీరిద్దరు కూడా అక్కడ పండిస్తూ ఉన్నారు. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు మేడం పండించేటప్పుడు?
జాగ్రత్తలు అంటే కెమికల్స్ అస్సలు యూజ్ చేయము. ఏ పెస్టిసైడ్ వైజ్ కానీ ఫర్టిలైజర్ వైజ్ కానీ ఏది యూజ్ చేయము. మొత్తం పాలేకర్ గారి ప్రొసీజర్సే ఫాలో అవుతాము. న్యాచురల్ మెథడ్స్, గో ఆధారిత వ్యవసాయం మేము చేసేది. మా కషాయాలు, తర్వాత వీటికి ఎనర్జీ కోసం పంచగవ్యము, జీవామృతము ఇట్లాంటివి తయారు చేసిస్తాము చెట్లకి. ఎక్కడ కెమికల్, పెస్టిసైడ్ అనేది తగలకుండా మేము కేర్ తీసుకుంటాం.
సో ఈ ఉత్పత్తులన్నీ కూడా ప్రత్యేకంగా తయారు చేస్తూ ఉన్నారు కదా, సో ఈ ఆలోచనకి మూలం ఏంటి?
ఇప్పటివరకు చాలాసార్లు చెప్పున్నాను, కేవలం పాప కోసం మొదలుపెట్టింది. పాప కోసం మొదలుపెట్టిన తర్వాత దాన్ని మొత్తం కుటుంబం కోసం స్టార్ట్ చేశాను. తర్వాత తెలిసిన వాళ్ళకి, బంధువులు అందరూ, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఎంకరేజ్మెంట్తో కొంచెం ప్రొడక్షన్ పెంచాను. అది అసలు స్టార్టింగ్. Thank you అండి.
సో మొత్తానికి పాప కోసం మంచి ఫుడ్ ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రారంభించినటువంటి ఫార్మింగ్ ఏదైతే ఉందో ఇది ప్రజలందరికీ ఫ్యూచర్లో అందుబాటులో తీసుకురావాలి అనే ఉద్దేశంతో, అందరి ఆరోగ్యం బాగుండాలి అనేదే ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశంతో Pernati Naturals అనేది ప్రారంభమైంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించేటువంటి అవకాశం ఉంది. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తామని చెప్తూ ఉన్నారు.